Matrudevobhava ఆశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడ గిరిగారు చాలా మంచి హృదయంతో ఇంతమందిని చేరదీసి 150 మందిని వీళ్ళందరినీ నేను చూస్తున్నాను. ఇక్కడ చాలా మంది ఉన్నారు, అక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే మనసు తరుక్కుపోతోంది. మా బాబుకి ఉద్యోగం వచ్చిన సందర్భంలో ఏదో కొంచెం నా వంతు సహాయంగా ఉడత సహాయం లాగా ఒక 10,000 రూపాయలు నేను ఒక పూట వాళ్ళకి భోజనానికి వచ్చిన ఆయనకి గిరిగారికి ఏదో ఒక విధంగా నేను సహాయపడిన దాన్ని అవుతానన్న ఉద్దేశంతో ఒకసారి చూడాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఈరోజు రావటం జరిగింది. ఈ అవకాశం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది వీళ్ళందరినీ ఇక్కడ చూసినందుకు. గిరిగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూస్తున్న ప్రేక్షకులందరికీ నాదొక విన్నపము, ఎవరైనా సరే వీళ్ళకి గూడు లేక బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతము ఒక స్థలం నెరవేర్చుకున్నారు. దాంట్లో ఇల్లు కట్టడానికి గిరిగారు తన సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. మన వంతు సహాయంగా సిమెంట్ కానీ, ఐరన్ కానీ, ఇసుక కానీ ఏవైనా మీకు ఏ విధంగా తోచితే ఆ విధంగా వాళ్ళ గూడు కట్టుకునే కల నెరవేర్చవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Thank you.